హాయ్ అండి, welcome to Eshus cook house. Eshus cook హౌస్లో ఈరోజు మనం ఉసిరికాయలతో గుడ్డు పులుసు చేసుకుందామండి. దీనికోసం ధనియాలు, మిరియాలు, చెక్క, మెంతులు, జీలకర్ర, ఉల్లిపాయలు, వెల్లుల్లి, అల్లం, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఉసిరికాయలు, కొత్తిమీర, అలాగే నువ్వులు. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులోకి నూనె వేసుకోవాలి. అది వేడెక్కాక ఈ మసాలా దినుసులు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అల్లం, వెల్లుల్లి వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు అలాగే కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఇవి కాస్త వేగుతున్నప్పుడు ఇందులోకి కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఉసిరికాయలు వేసుకోవాలి. ఉప్పు అలాగే పసుపు వేసుకొని కాసేపు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నువ్వులు వేసుకోవాలి. వీటిని కూడా కాసేపు వేయించుకున్న తర్వాత ఉసిరికాయల్లోంచి గింజలు తీసేసి దీన్నంతా కూడా మంచిగా మిక్సీ పట్టుకోవాలి. కాస్త ఉడకగానే ఉసిరికాయల్లోంచి ఈజీగా విత్తనాలు వచ్చేస్తాయండి. ఇలా తీసేశాక దీన్నంతా కూడా మంచిగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగానే ఉడకపెట్టి పెట్టుకున్న గుడ్లని నూనెలో కాసేపు వేయించుకోవాలి. ఇప్పుడు ఈ గుడ్లని పక్కన పెట్టుకోవాలి. ఇదే నూనెలోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయను వేసుకొని బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని వేసుకోవాలి. దీన్ని కాసేపు కలుపుతూ ఉడికించుకోవాలి. ఇప్పుడు గ్రేవీకి సరిపడా నీళ్లు పోసుకోవాలి.
ఇలా మరుగుతున్నప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న గుడ్లను వేసుకోవాలి. దీన్ని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన దాంట్లోకి కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. ఇంకా అంతే అండి, ఇది మనం సర్వ్ చేసుకోవడమే. మీరు ట్రై చేసి ఎలా ఉందో మీ ఫీడ్బ్యాక్ కమెంట్ సెక్షన్లో నాకు ఇవ్వండి. మీ ఫీడ్బ్యాక్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. Thanks for watching Eshuscookhouse. Bye. Please do subscribe.